Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం జిల్లాలో గల MIMS ఆసుపత్రి ఉద్యోగులు గత యాభై రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నారు. న్యాయబద్ధంగా తమకు రావాల్సిన డిఏ అలవెన్స్ యాజమాన్యం ఇవ్వాలని, ఉద్యోగులపై దాడులు ఆపాలని ఈ రోజు ఉదయం పోస్టాఫీస్ వద్ద గల MIMS అర్బన్ సెంటర్ వద్ద ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. తమ ఆకలి బాధలు జిల్లా అధికారులు గాని రాజకీయ నాయకులు గాని జోక్యం కల్పించుకుని మాకు న్యాయం చేస్తారని కోరుతున్నామని, మా సమస్య తీరే వరకు పోరాడుతూనే ఉంటామని మీడియా సమావేశంలో తెలిపారు.
MIMS ఉద్యోగులు తమకి బకాయి ఉన్న ఏడు డిఏలను ఇవ్వాలని చెప్పి, పెండింగ్లో ఉన్న వేతన ఒప్పందం చెయ్యాలని చెప్పి, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చెయ్యాలని చెప్పి, ఉద్యోగులపైన వేధింపులు ఆపాలి అని చెప్పి కోరుతూ గత యాభై రోజులుగా విధులు బహిష్కరించి పోరాడుతున్నారు. యాజమాన్యం పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్నది, సమస్య పరిష్కారం కోసం ముందుకు రావడం లేదు. యాభై రోజులుగా MIMS ఆసుపత్రిలో డాక్టర్లు లేరు, పేషెంట్లు లేరు, విద్యార్థులకు చదువు లేదు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడం లేదు. ఇంతగా ఉంటే ఎన్ఎంసీని కూడా మోసం చేస్తూ పబ్బం గడుపుకునే పని చేస్తున్నది. అధికారులందరికీ తప్పుడు సమాచారం ఇచ్చి తమ పబ్బం గడుపుకుంటున్నది. ఇది తప్పు. వెంటనే సమస్య పరిష్కారం చెయ్యాలి. నెల్లిమర్ల ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఈరోజు వైద్యం అందకుండా పోయింది, విద్యార్థులకు చదువు లేకుండా పోయింది. ఇంకెంతకాలం చేస్తారు మీరని చెప్పి ఈరోజు ఈ అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తే సరే సరే, లేకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం, రోడ్డుకి ఎక్కుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జరిగే పరిణామాలకి MIMS యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జిల్లా అధికార యంత్రాంగము, ప్రజాప్రతినిధులు వెంటనే కలుగు చేసుకొని సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ MIMS ఉద్యోగుల ఐక్యత, MIMS ఉద్యోగుల ఐక్యత, MIMS ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. MIMS యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి, MIMS యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి, MIMS యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బకాయిలో ఉన్న ఏడీఏలు వెంటనే అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్న ఏడీఏలు వెంటనే చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న ఏడీఏలు వెంటనే.
చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు.